Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో సచివాలయంలో ప్లాస్టిక్ రహిత కార్యక్రమం ఏర్పాటు చేసిన అధికారులు కూటమి ప్రభుత్వం అలాగే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో జిల్లా పరిషత్ సీఈఓ లలితాబాయ్, మండల ఎంపీడీఓ రఘునాథ్ గుప్తా, మండల టీడీపీ పార్టీ కన్వీనర్ సోమశేఖర్, జనసేన మండల కన్వీనర్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అదనంగా యాడ్ చేయాలనుకుంటున్నాను. మన అయితే ఆయన ఎన్నికల్లో మేనిఫెస్టోలో చేపట్టినవి చెప్పినవన్నీ వన్ బై వన్ ఆయన చేసుకుంటూ పోతూ ఈ 100 డేస్ అచీవ్మెంట్ కార్యక్రమాన్ని మనం ఒక చిన్న వేడుకలాగా అన్ని గ్రామాలలో సచివాలయాల్లో చేసుకుంటున్నాము. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా మనకు మొన్న రీసెంట్గా ఒక వరల్డ్ రికార్డ్ కూడా క్రియేట్ చేశారు. నాకు తెలిసి అందరికీ తెలుసు అనుకుంటా. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభలు మామూలుగా రకరకాలుగా మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క తారీఖు రోజు పెట్టుకుంటారు. మనకు సంవత్సరానికి కావాల్సిన పనులు ఎంపిక కూడా అలానే జరుగుతుంది. కానీ మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని అలా కాదు, దీన్ని ఒకే రోజు పెడితే ఒక సంవత్సరానికి సరిపడా షెల్ఫ్ ఆఫర్స్ అంటాం కదా మనము, అంటే మనకు ఎంత పని కావాలనేది పనులు ఆ రోజు మనం ఎంపిక చేసుకుంటాము. మరి దానికి 13,326 గ్రామ సభలు ఒకే రోజున రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి కూడా ప్రపంచ రికార్డు కూడా సాధించారు ఆయన. అది కూడా చాలా గ్రేటెస్ట్ అచీవ్మెంట్. దానికి కూడా మనకి అత్యున్నత పురస్కారం కూడా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి మన రాష్ట్రానికి దక్కింది. అది ఒక వరల్డ్ రికార్డ్ లాగా క్రియేట్ అయింది. మరి అది కూడా ఈ 100 డేస్లో జరగడం అనేది మనం చెప్పుకోదగ్గ ఇంకొక గ్రేట్ అచీవ్మెంట్. మరి నేను మిమ్మల్ని అందరినీ సభాముఖంగా కోరుకునేది ఏమంటే, భాగస్వామ్యం అన్నది చాలా ఇంపార్టెంట్. అక్కడ మనం గాంధీజీ బొమ్మ ఒకటి పెట్టుకున్నాము, స్వచ్ఛత హీ సేవ. స్వచ్ఛత హీ సేవ అంటే అది హిందీ టర్మినాలజీ, అంటే మనకి జాతీయ భాష హిందీ కాబట్టి ఇది మన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు హిందీ భాషలో స్వచ్ఛతనే అంటే శుభ్రత, పరిశుభ్రత. ఎప్పుడూ మనకి గాంధీజీ, మహాత్మా గాంధీ చెప్పారు పరిశుభ్రం. తర్వాత మన భారతదేశం మొత్తం గ్రామాల్లోనే నివసిస్తుంది అని ఆయన ఎప్పుడో చెప్పారు. ఆయన ఉన్నప్పటికీ తడి చెత్త పొడి చెత్త అని విడగొట్టి మనం డస్ట్బిన్ అని పెట్టుకున్నాము. కానీ చాలా మంది దాన్ని ఆచరిస్తున్నప్పటికీ కూడా ఇంకా 100% అంటే 100కి 100% అయితే అమలు జరగటం లేదు. మరి నేను ఇక్కడున్న గోరంట్ల అది అంత తొందరగా సాధ్యమయ్యేది కాదు, ఎందుకంటే ఇక్కడే ఒక ప్లాస్టిక్ బాటిల్ నీళ్ల రూపంలో ఉంది. కానీ వీలైనంత వరకు మనం ప్లాస్టిక్ని తగ్గించవచ్చు. పర్యావరణానికి హాని కలిగేది ప్రధానంగా ప్లాస్టిక్ కాబట్టి మనం ఎక్కడ పాతకాలంలో పోయేటప్పుడు మనము సరుకులకు పోతున్నామంటే సంచులు తీసుకెళ్లేవాళ్ళం.
నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళ సంచి తీసుకెళ్ళడం, నేను కూడా కొంచెం ఇదేంది సంచి పట్టుకొని పోవాలా అనుకుంటాం ఇప్పుడు. కానీ అప్పుడు ఒకప్పుడు పల్లెటూర్ల నుండి ఎవరైనా పెద్దలు వస్తే, ఇప్పుడు పెద్దలంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మోడర్న్ పెద్దలు, కండువా లేకుండా ఎవరు రారు. కండువా అంటే టవల్ వేసుకునే వస్తారు. నిర్ణయం తీసుకొని మనం కాలుష్యాన్ని తగ్గించడంలో మన వంతు కృషి చేయడంలో భాగంగా మనం టీ కప్పుల్ని నివారించాం. ఇప్పుడు అందరూ పేపర్ కప్పుల్లోనే తాగుతున్నారు. ఓకే, కొంతవరకు హెల్త్ బాగుంది. కానీ ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో కానీ ఒక నిర్ణయం తీసుకొని పాల ప్యాకెట్లు తప్పదు, నీళ్ళ బాటిళ్ళు తప్పవు, ఇలా తప్పనివి కొన్ని వదిలేద్దాము. అట్లీస్ట్ మిగతా చోటైనా మనం ప్లాస్టిక్ని తగ్గిస్తే బాగుంటుంది. మరి దానికి మీ వంతు ఎవరైనా తీర్మానాలు తీసుకోవడం, ఆ తీర్మానాలని మీరు మీ మండలాల్లో కానీ స్ట్రిక్ట్గా అమలు చేయడం, అంటే వెరీ స్ట్రిక్ట్ మేనర్. ఇప్పుడు నీళ్ళ పైపులు వస్తాయి ప్లాస్టిక్వి, దాన్ని నేను తీసేయమని చెప్పడంలా. మనం కూర్చుంటున్న కుర్చీలు కూడా చాలా ప్లాస్టిక్ కుర్చీలు ఉన్నాయి, ఇవన్నీ కుర్చీలు అవే కదా. దానిలోనే మనం ఇప్పుడు ఉన్న పళంగా చెక్కకు స్విచ్ ఓవర్ అవ్వాలనుకోవడం లేదు. కానీ మన హెల్త్కి ప్లాస్టిక్ కన్జ్యూమ్ చేయడం వల్ల క్యాన్సర్ ఎక్కువ బారిన పడుతున్నాం. కాబట్టి అదేమైనా మీరు ఒక నిర్ణయం తీసుకుంటే, ఇప్పుడు గవర్నమెంట్ ఎలా వాళ్ళు చేసిన వాగ్దానాల మీద నిలబడి మనకి 100 రోజుల్లో మేము ఈ హామీలన్నీ అమలు చేశాము అని ఎలా వాళ్ళు మనకి అంటే గర్వంగా గౌరవంగా చెప్పుకుంటున్నారో, మనం కూడా ఎంతో కొంత అంటే గవర్నమెంట్కి మనం సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి మీరు బాధ్యతాయుతమైన మనమంతా ప్రజలుగా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల్లో మనం ఒక చిన్న నిర్ణయం తీసుకొని ఈ స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ 2 వరకు ఉంది. మరి మీరు కూడా ఏదైనా మీ గ్రామాలలో మీ మండలంలో ప్లాస్టిక్ రహిత మండలం మాది అని మీరు కూడా ఒక రికార్డు క్రియేట్ చేయొచ్చు.
ఈ అభివృద్ధిని మన ప్రజలకు కూడా తెలియజేస్తూ ప్రజల యొక్క వాళ్ళు అవసరాలను కూడా తెలుసుకునే కార్యక్రమం అయితే ఒకటి. మనం చేసిన కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ 100 రోజు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు నెరవేరుస్తూ ఒకటొకటిగా నెరవేరుస్తూ ఈ 100 రోజుల్లో ఈ హామీలు నెరవేర్చాము. మనము పెన్షన్ అయితే 3000 ఉన్న పెన్షన్ 4000 రూపాయలు, 1000 రూపాయలు ఒకే టైంలోనే పెంచిన ఘనత ఏదంటే మన తెలుగుదేశం ప్రభుత్వందే. అంతేకాకుండా 3 నెలల ముందే హామీ ఇచ్చాం, ఈ 3 నెలలు కూడా కలిపిస్తామని. అదే విధంగానే మొదటి నెలలో 7,000 ఇవ్వడం జరిగింది. 4,000 రూపాయలు, ముందు 3,000 రూపాయలు. ఇలాంటి ఘనత దేశంలోనే ఎక్కడా లేదనమాట. ఇంత పెన్షన్ ఒకేసారి ఇచ్చిన ఘనత ఎక్కడ మన ఏ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ప్రజలు ఇంకా చాలా భయాందోళనమైనటువంటి ఒక జీవో తెచ్చాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అది ఏమంటే ల్యాండ్ టైటిలింగ్ అనేది. అంటే దాన్ని ఇంకా అనేక ఇబ్బందులు వచ్చేటి. అలాంటి జీవోని ప్రభుత్వం వచ్చిన వెంటనే రద్దు చేయడం జరిగింది. చాలా చాలా విషపూరితమైన జీవో అనమాట అది. ఆ ల్యాండ్స్ మనకు భద్రత లేని ల్యాండ్స్ అనమాట. అలాంటి జీవో ఉండకూడదు అని చెప్పేసి ఆ ల్యాండ్స్ దాన్ని కూడా ఆ జీవోని రద్దు చేయడం కూడా. నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు, నిరుద్యోగ సమస్య చాలా ఉంది. గత ప్రభుత్వము ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఏదో వాలంటీర్ ఉద్యోగం అని చెప్పేసి ఇచ్చి, అది మంచి చదువుకోండే వాళ్లకు వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసిన ప్రభుత్వం ఏదంటే వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఫస్ట్ మన అధికారం లేక వస్తానట్లే మెగా డిఎస్సి చేపట్టి 16,137 ఉద్యోగ పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవచ్చు. ఇలా మనం ఎలాంటి సమాజానికి కానీ మన ప్రజలకు కానీ అవసరమైన ముందు చూపున్న వ్యక్తి ఇలాంటి శాశ్వతమైన పరిష్కారాలు చేసే విధంగా ముందుకెళ్తున్నాడు కాబట్టి అలాంటి వ్యక్తికి మనము ఈ రోజు కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు. వచ్చే నిధులు ఎలాంటి నిధులు కూడా పంచాయతీల్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితి, మన స్వీపర్లు మనం కసు ఊడిస్తే వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఇలాంటి పంచాయతీలకు దుర్భరమైన స్థితి ఇచ్చిన ప్రభుత్వం ఏదంటే అది మన వైఎస్ఆర్ ప్రభుత్వం. అలా కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం వస్తానట్లే మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీలకి మనం నిధులు ఇచ్చి పంచాయతీలను ఆదుకొని పంచాయతీలే మనకు అభివృద్ధి, పంచాయతీలే పట్టుకొమ్మలనే ఉద్దేశంతో ఈ నిధులు ఇచ్చి పంచాయతీలకు అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతున్నాడు. ఈ 100 రోజుల్లోనే పంచాయతీలకు కావాల్సినటువంటి నిధులు విడుదల చేసి పంచాయతీలను మీరు ప్రభుత్వానికి అందజేస్తే మా దిశగా మేము కూడా వాళ్ళకి అవసరాలన్నీ తెలుసుకొని ఒక్కొక్కటిగా ప్రజలకు మంచి అవసరాలను తీరుస్తూ మనము ప్రభుత్వం మంచి పేరు తెస్తూ ప్రజలకు కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవాలని కోరుకు.